నమస్కారం క్రికెట్ అభిమానులారా. టీ ట్వంటీ వరల్డ్ కప్ దగ్గర పడుతున్న సమయంలో మరోసారి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ చుట్టూ పెద్ద చర్చ మొదలైంది. ప్రపంచం మొత్తం ఎదురుచూసే ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు ముందే ఇప్పుడు కొత్త వివాదం తెరపైకొచ్చింది. పాకిస్తాన్ వర్గాల నుంచి వచ్చిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారత్తో మ్యాచ్ ఆడే ముందు మైదానంలో ఆటగాళ్లు షేక్ హ్యాండ్స్ ఇవ్వాలి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ స్పోర్ట్స్మ్యాన్ స్పిరిట్ పాటించాలి అని అంటున్నారు. ఇది క్రికెట్లో సాధారణ విషయమే అయినా భారత్ పాక్ మ్యాచ్ అంటే ఎప్పుడూ రాజకీయాలు, భావోద్వేగాలు, అభిమానుల మధ్య ఉత్కంఠ కూడా కలిసిపోతాయి. అందుకే చిన్న విషయము పెద్ద చర్చగా మారుతుంది. ఇక అభిమానులు మాత్రం ఒక్కటే కోరుకుంటున్నారు, రెండు జట్లు మైదానంలోకి వచ్చి మంచి ఆట ఆడి ఒక గొప్ప మ్యాచ్ అందించాలని. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే వరల్డ్ కప్ ఫైనల్కు తగ్గ ఉత్కంఠ ఉంటుంది. గత మ్యాచ్లలో కూడా ఇరు జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. చివరి ఓవర్ వరకు వెళ్లిన థ్రిల్లింగ్ మ్యాచ్లు ఆ అభిమానులకి ఇంకా గుర్తున్నాయి. ఇప్పుడు ఈ షేక్ హ్యాండ్స్ వివాదం మ్యాచ్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. అయితే చివరికి క్రికెట్ గెలవాలి అనేదే అభిమానుల అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి? మ్యాచ్ ముందు ఆటగాళ్లు షేక్ హ్యాండ్స్ ఇవ్వడం తప్పనిసరా, లేక ఆట మీదే దృష్టి పెట్టాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన అప్డేట్తో. ధన్యవాదాలు.